మనకి గుంటూరు జిల్లాలో ఉచిత ఇసుక విధానము మనం కూడా నిన్నటి నుంచి ప్రారంభించడం జరిగింది. మనకి ఇక్కడ గుంటూరులో 5 స్టాక్ యార్డ్స్ నుంచి మనము ఈ శాండ్ అనేది కన్స్యూమర్స్ కి అందుబాటులో పెట్టడం జరిగింది. మనకి తుళ్లూరు మండలంలో లింగాయపాలెము, తర్వాత తాలాయపాలెం, ఈ రెండు ఏరియాస్ స్టాక్ పాయింట్స్ నుంచి ఇసుక అనేది అందజేస్తున్నాము. అలాగే మనకి తాడేపల్లి మండలంలో గుండిమెడ అనే పాయింట్ నుంచి, తర్వాత కొల్లిపర మండలంలో కొల్లిపరని మున్నంగి, ఈ అన్ని 5 స్టాక్ యార్డ్స్ నుంచి కూడా జిల్లాలో శాండ్ అందుబాటులో పెట్టడం జరిగింది. జిల్లా కమిటీలో మనం ఈ కాస్ట్ అన్ని కూడా ఎస్టిమేట్ చేసుకొని, లోడింగ్ కాస్ట్ కానీ, ట్రాన్స్పోర్టేషన్కి కానీ, ఈ ఇక్కడ తీసుకొచ్చి ఇసుక పెట్టడానికి ప్లస్ ట్యాక్సెస్ ఇవన్నీ తీసుకొని యావరేజ్గా జిల్లాలో శాండ్కి పర్ టన్ 250 రూపాయలు అనేది ఫిక్స్ చేయడం జరిగింది. అండ్ మనము ఈ శాండ్ స్టాక్ యార్డ్ ఆపరేట్ చేయడానికి మనకి మండల్ లెవెల్ శాండ్ కమిటీ ఏదైతే తహసీల్దార్ ఆధ్వర్యంలో జరుగుతుందో ఆ కమిటీ ద్వారా చేయడానికి నిర్ణయం తీసుకున్నాము. ఆ కమిటీలో కూడా మనకి షిఫ్ట్ వారీగా రెవెన్యూ కానీ ఇతర సచివాలయ సిబ్బందిని పోస్ట్ చేసి వాళ్ళతో పాటు ఇక్కడ మనకి మెషిన్స్ ఇవన్నీ ఆపరేట్ చేయాలి కాబట్టి ఎస్హెచ్జిస్ ద్వారా, అంటే లోకల్గా ఊర్లో ఉన్న విలేజ్ ఆర్గనైజేషన్ ఎస్హెచ్జి ద్వారా ఎంగేజ్ చేసి చేస్తున్నాము. మనకి ఆ పద్ధతి పేమెంట్ అనేది ఇప్పటికీ మనము ఆన్లైన్ పేమెంట్ ఒకటే ఇక్కడ యాక్సెప్ట్ అవుతుంది. ఆన్లైన్లో కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి చేసే పేమెంట్ ఒకటే యాక్సెప్ట్ చేసేలాగా పెట్టాము. మనకి ఇక్కడికి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒక ఆధార్ మీద రోజుకి 20 టన్నులు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ఎక్కువ అనేది ఇవ్వడం కుదరదు. సో అందరూ కూడా కన్జ్యూమర్స్ వచ్చినప్పటికీ మీకు డైలీ రిక్వైర్మెంట్ని బట్టి ప్రాపర్గా ఇది ఫాలో అయ్యి ఇక్కడే ఆన్లైన్ క్యూఆర్ కోడ్ లాగా యూపీఐ ద్వారా పేమెంట్ చేయడానికి రెడీగా రావాలనేది కూడా కోరుకుంటున్నాము. మనకి ఇప్పుడు ఇక్కడ లింగాయపాలెం రీచ్లో మనకి ఇక్కడ ఉన్న సిబ్బందితో కానీ, ఇక్కడ కొంతమంది లారీ టిప్పర్ డ్రైవర్స్ కానీ ట్రాక్టర్ డ్రైవర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. మనకి ఇక్కడ లింగాయపాలెంలో 4 పొక్లైన్స్ పెట్టి లోడింగ్ చేస్తున్నాము. ఒక్కొక్క వెహికల్ లోడింగ్ రఫ్లీ మనకు 20 మినిట్స్ అలా పడుతుంది. సో గంటకి 10 to 15 vehicles చేస్తున్నాము. మార్నింగ్ నుంచి కూడా ఇప్పుడు ఆల్రెడీ 50 వెహికల్స్ పైన ఇక్కడ లోడింగ్ చేయడం జరిగింది. అలాగే జిల్లాలో అన్ని రీచ్ల్లో కూడా ఇప్పటికే 20 to 30 vehicles morning నుంచి లోడ్ చేసి పంపించడం జరిగింది. మనకి ఆల్రెడీ మనం డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి ఒక టోల్ ఫ్రీ నంబర్, ఒక మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఏమైనా సమస్యలు కానీ, ఇంకేమైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్, ఇంకేదైనా అదర్ ఇర్రెగ్యులర్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంటే కూడా కంప్లైంట్ చేయడానికి ఒక టోల్ ఫ్రీ నంబరు, తర్వాత ఒక మెయిల్ ఐడి కూడా మనము అందరికీ కూడా మీడియా ద్వారా కూడా తెలియజేయడం జరిగింది.
మేడం గారు.